జిన్నారం మండల శాఖ తరఫు నుండి రైతుల పక్షాన రైతులకు జరిగినటువంటి అన్యాయం మీద ఈరోజు ఒక ర్యాలీ ఏర్పాటు చేసి దాని మీద ఈరోజు వినతి పత్రం ఇవ్వడానికి ఇక్కడికి విచ్చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చినటువంటి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకులకు, అదేవిధంగా మండల అధ్యక్షులకు, జిల్లా నాయకులకు, స్థానిక నాయకులకు, భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులకు, అదేవిధంగా ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా మిత్రులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇప్పటి వరకు నర్సింగన్న కావచ్చు, ప్రతాపన్న కావచ్చు, జగన్ కావచ్చు, జిన్నారం మండల్లో జరిగినటువంటి అన్యాయం, రైతులకు చేసినటువంటి అన్యాయంని మరి క్లుప్తంగా వివరించడం జరిగింది. గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, రెండు ప్రభుత్వాలు కూడా అధికారంలో ఉన్నప్పుడు ఒక మాట, అధికారంలో లేనప్పుడు ఒక మాట మాట్లాడుతూ మరి గత 10 సంవత్సరాల నుండి జిన్నారం మండలంలో ఉన్నటువంటి రైతులకి మరి ఎనలేనటువంటి అన్యాయాన్ని చేసి ఈరోజు వారి కుటుంబంలో ఉన్నటువంటి భూమిలో పంట వేసుకోలేక, మరి కొన్న వాళ్ళు డబ్బులు ఇవ్వలేక, భూమి వీళ్ళ పాస్బుక్ల మీద ఉన్నా కూడా రైతు బంధు వేయలేక అన్ని విధాలుగా మోసపోయి ఈరోజు రోడ్డు మీదకి వచ్చినటువంటి కుటుంబాలను ఇక్కడ అనేక మంది రైతులను మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళల్లో ముందు వరుసలో ఉన్నటువంటి బీజేపీ నాయకులు తప్పితే వెనకాల ఉన్నటువంటి అందరూ కూడా స్థానికంగా రైతులు, మోసపోయినటువంటి రైతులు, వాళ్ళు మోసపోయినటువంటి ఒక భూముల యొక్క పత్రాలను పట్టుకొని ఇక్కడ ఉండడం జరిగింది అందరూ కూడా. మరి అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం చెప్పింది, మీరు ఈ రోజు మేము చెప్పినట్టుంటే అప్పుడు బీజేపీ ప్రభుత్వం కూడా దీనికి అడ్డుపడ్డారు, బీజేపీ నాయకులు కూడా అడ్డుపడ్డారు. మీరు అన్యాయం అవుతారు, మీరు అమ్ముకోకండి, చేయకండి అంటే స్థానికంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కానీ, బీఆర్ఎస్లో ఉన్నటువంటి ఎంపీపీలు కానీ, సర్పంచులు కానీ ఆ రోజు వాళ్ళకు మాయమాటలు చెప్పి అరచేతిలో వైకుంఠం చూపిస్తూ, మీరు బీజేపీ వాళ్ళ మాటలు పట్టుకుంటే మీరు ఏడేసిన గొంగళి ఆడనే ఉంటుంది, మీ బతుకులు బాగుపడాయి, మా మాట వింటే ఈరోజు మీరు కోట్లకు పడగలెత్తుతారు, కోటీశ్వర్లు అవుతారని చెప్పి వారికి ఆశ పెట్టి నిజమేనేమో మా బతుకులు బాగుపడతాయని నమ్మి మోసపోయినటువంటి రైతులని నట్టేట్ల ముంచినటువంటి సందర్భం మనం ఇప్పుడు చూస్తున్నాం. మరి అప్పుడు ఆ ప్రభుత్వం అన్యాయం చేస్తుంటే, బీజేపీ అడ్డుకుంటుంటే వారికి బీజేపీ వల్లే కాదు, మేము కూడా మీకు న్యాయం చేస్తాం. రేపు కాంగ్రెస్ అధికారంలోకి వస్తే మీకు పైసలు కాదు, మీ పోయినటువంటి భూములు ఏవైతే ఉన్నాయో అంతకు రెండింతలు మీకు ఇప్పించి మిమ్మల్ని ఆదుకుంటామని చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రోజు అధికారంలో ఉంది. మరి అప్పుడు చెప్పినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఏం చేసింది, ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది? రైతులకు ఏం చెప్తున్నారు, రైతులకు ఏం ఇప్పించారు, అధికారులు దగ్గర పోయి ఎవరు మాట్లాడుతున్నారు, ఎవరు ఫైట్ చేస్తున్నారు? ఈరోజు అందరూ కూడా రైతులకు అన్యాయం చేసి ఓట్లు దండుకొని గద్దెనెక్కి కూర్చొని మీరు అధికారంలో ఉండి మరి అనుభవిస్తున్నటువంటి నాయకులు ఇక్కడ ఎంపీపీ రవీందర్ గౌడ్ గారు, కాంగ్రెస్, అదే ఎంపీపీ రవీందర్ గౌడ్ గారు కాంగ్రెస్ నుంచి కావచ్చు, అప్పుడున్నటువంటి ఎమ్మెల్యే, ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే, అటు కాంగ్రెస్లు ఉన్నారా ఇటు బీఆర్ఎస్లు ఉన్నారా వారికే తెలియాలి. వారు కావచ్చు, సర్పంచులు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, మరి ఎంపీపీలు కావచ్చు, జెడ్పీటీసీలు అందరూ కూడా ఈరోజు వాళ్ళని మోసం చేశారు. ఈరోజు ఉన్నటువంటి ఎంపీపీలు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచులు, ఎమ్మెల్యేలు మరి అటు కాంగ్రెస్లు ఉన్నారో బీఆర్ఎస్లు ఉన్నారో మీకే తెలియాలి. రెండు పార్టీల్లో ఉన్నటువంటి నాయకులు పార్టీలను పక్కన పెట్టండి. నిజంగా మీరు రైతులకు న్యాయం చేయాలంటే ఆ కండువాలు ఎట్లాగో పక్కన పెట్టిర్రు. ఇప్పుడు మీరు ఎవరెన్నురో తెలుసలే, ఇప్పుడు కూడా కండువాలు పక్కన పెట్టండి. పార్టీలకు అతీతంగా రైతు కండువా వేసుకొని రైతుల పక్షాన కూర్చొని న్యాయం జరిగేదాకా వాళ్లకు మరి మీరు మద్దతు పలకాలని చెప్పి భారతీయ జనతా పార్టీ నుంచి మరి హెచ్చరిస్తా ఉన్నాం. నిజంగా మీకు రైతుల పక్షాన, నిజంగా మీకు రైతుల పక్షాన మీకు చిత్తశుద్ధి ఉంటే ఇద్దరు పార్టీలో కూడా మరి ఈరోజు రైతుల పక్షాన ఈ యొక్క కార్యాలయం ముందుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఎంఆర్ఓ గారు ఉన్నారో వారి దగ్గర కూర్చొని వారి భూములు వాళ్ళకి ఇప్పించేదాకా మీరు పోరాడండి అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. లేదనుకుంటే ఈరోజు భారతీయ జనతా పార్టీలో మరి ఇంతకు ముందు చాలా మంది పెద్దలు చెప్పారు, మాకు ఎంపీ ఉర్రు, ఎమ్మెల్సీ ఉర్రు, జిల్లా అధ్యక్షులు రాని. ఎంపీ కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, జిల్లా అధ్యక్షులు కావచ్చు, జిల్లా పార్టీ నాయకులు కావచ్చు, వారికంటే కూడా వారికి అండగా ఈ రోజు వారికి ఇక్కడ ఉన్నటువంటి రైతులకు, ప్రజలకు అండదండగా ఉండే కసిగట్టిన కార్యకర్తలు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మీకు అండగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కార్యకర్తలు తలుచుకుంటే మీ అందరికీ కూడా ఇక్కడ కాంగ్రెస్ కానీ అక్కడ బీఆర్ఎస్ కానీ బుద్ధి చెప్పి రైతులకు న్యాయం చేసేదాకా పోరాడడానికి ఇక్కడ కార్యకర్తలు అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కావచ్చు, అధికారులు కావచ్చు, కనువిప్పు కలిగి ఏదైతే రైతులకు మాట ఇచ్చిరో, ఏదైతే రైతులకు అన్యాయం చేసిరో అది న్యాయం చేసేదాకా మీరందరూ కూడా రైతుల పక్షాన ఉండాలని చెప్పి భారతీయ జనతా పార్టీ నుండి మేము డిమాండ్ చేస్తూ, ఒకవేళ ఇది జరగకపోతే తక్షణమే మీరు ఈ దీని మీద కూడా చర్యలు తీసుకోకపోతే మరి ఇక్కడ మండల నాయకులు చెప్పినట్టు పెద్ద ఎత్తున దీని మీద మరి ముందుకెళ్తామని చెప్పి తెలియజేసుకుంటూ భారత్ మాతాకి జై, శ్రీరామ్ జై, శ్రీరామ్ జై, కిసాన్ జై, జవాన్ జై, జవాన్.
వాళ్ళకు ముఖమే లేదు, కనిపించ
నొప్పించుకున్నారు, ముఖం లేదు, ఏం చేయాలి?
మబ్బులే తెగపోతారు.
అలా పడే సల్లా బతుకున్నారు.
3 ఎకరాల భూమి.
మేమే వచ్చినాం.